స్వరూప అయితే ఇంక చిన్ని విషయంలో కావేరికి మనం మాట ఇచ్చాం కదయ్యా, తనని బాగా చదివించి తన ప్రయోజకురాలను చేస్తామని, ఇప్పుడు మనం మాట తప్పకూడదు. చిన్నిని తను బాగా ఈ 2 సంవత్సరాలు చదివేసిన తర్వాత తన్ని ఒక మంచి అయ్యి చేతిలో పెట్టాలంటే, అవును స్వరూప, తనని మాత్రం మంచిగా మంచిగా ఉండే అబ్బాయికే తననిచ్చి పెళ్లి చేయాలి అని చెప్పని ఇద్దరు అనుకుంటారు. చందు అయితే ఇంకా మహి చదివేసుకో కాలేజీలోనే తను లైబ్రరీలో పనిచేస్తూ ఉంటాడు. ఇంకా అక్కడ కూర్చొని ఫోన్లో తన చిన్నప్పటి చందు అలాగే చిన్ని ఫోటోని చూసుకుంటూ ఇంకా తనతోనే మాట్లాడుకుంటున్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కడున్నావు చిన్ని, ఇన్ని రోజులు నాకు కనిపించకుండా నువ్వు అత్తయ్య ఎలా ఉన్నారు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా లోహిత అయితే ఇంకా ఐడెంటిటీ కార్డ్స్ కోసం అయితే అక్కడికి వస్తుంది. ఇప్పుడు కూడా నువ్వు ఆ ఫోటోనే చూస్తున్నావారా? ఆ ఫోటోని ఆ చిన్ని మన జీవితాల్లోకి వచ్చిన తర్వాతనే కదా మన జీవితాలు ఇలా మారిపోయి మన నాన్న మనకు దూరం అయ్యాడు అని అంటే, వాళ్ళ వల్ల ఏం కాలేదు, మన భవిష్యత్తు ఎలా రాసుంటే అలాగే జరుగుతుంది, అస్తమానం వాళ్ళ గురించి అడగడం తప్ప నీకు ఇంకేం లేదా అని అంటాడు. ఇంకా చందునైతే ఏంటి నీకు లోహిత డ్రెస్సు ఇలా వేసుకొచ్చావు, ఇంటికాడ నుంచి పద్ధతిగా డ్రెస్ వేసుకొచ్చావు కదా అంటే, నువ్వు నా అన్నయ్య అని చెప్పని ఈ కాలేజీలో అసలు చెప్పకు, నేను నీ చెల్లెల్ని చెప్పను, కొంచెం డిగ్నిటీగా మెయింటైన్ చేయాలరా, నువ్వు ఎలాగో చెయ్యవు, నన్ను కూడా అలా అయినా బతకని, నన్ను నాకు ఇష్టం వచ్చినట్టు అని చెప్పనంటే ఇంకా లోహిత మాట్లాడే మాటలకి ఇంకా చందుకైతే చాలా కోపం వస్తుంది. అయినా ఇంకా ఆడపిల్లని ఏమీ అనకూడదు అని చెప్పని అంటాడు. సేమ్ సత్యం ఎలా ఆలోచిస్తాడో ఆడపిల్ల విషయంలో ఇంకా చందు కూడా అలాగే ఆలోచిస్తాడు. మళ్ళీ ఇంకా లోహిత వెళ్ళిపోయిన తర్వాత చిన్నినే తలుచుకొని ఎక్కడున్నావు చిన్ని అని చెప్పని అంటూ ఉంటే ఈ లోపల.